వీటన్నిటి గురించి కూడా పార్టీ చర్చించింది. ఈ సందర్భంగా మీతో కొన్ని ముఖ్యమైన అంశాల మీద రాహుల్ గారు మాట్లాడతారు.
మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు జాతీయ ప్రాంతీయ మీడియాలో ఒక వ్యాసాన్ని ఆయన పంపిణీ చేశారు. చాలా పత్రికలు వాటిని ప్రచురించినాయి. ఆ వ్యాసం ప్రధానంగా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గారి పుట్టిన దినం సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ వ్యాసం రాశారు. వారికి శుభాకాంక్షలు, వారి గురువు గారికి శుభాకాంక్షలు తెలియజేయడం అది వారిష్టం. కానీ దాంట్లో ఆయన పేర్కొన్న విషయాలు ప్రజలను మోసం చేసే పద్ధతిలో ఉన్నాయి. ఈరోజు ఆర్ఎస్ఎస్, బీజేపీ ఏక్ భారత్ శ్రేష్ఠ శ్రేష్ఠ భారత్ కోసం కృషి చేస్తున్నట్టుగా ఆయన చెప్పారు. అలాగే మోహన్ భగవత్ గారు ఆర్ఎస్ఎస్ భారతదేశంలో ఉండే వైవిధ్య పరిస్థితుల్ని గౌరవిస్తారని, వాటిని అంగీకరిస్తారని, వివిధ రకాల సంస్ సంస్కృతులు, భిన్నమైన సంస్కృతులన్నింటినీ ఆయన అంగీకరిస్తారని, ఇంగ్లీష్లో అయితే సెలబ్రేట్ చేస్తారని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. ఈ రెండు విషయాలను చూస్తే వారి మోడీ గారి మాటలు ఎలా ఉన్నాయంటే, నోటితోటి నవ్వడం, నొసటితోటి వెక్కిరించడం లాగా అవి ఉన్నాయి. వారు చేసే పనులు, కేంద్రంలో బీజేపీ చేసే నిర్ణయాలన్నీ దేశాన్ని అనైక్యత చేసేదానికి, ప్రజల మధ్య చిచ్చు పెట్టేదానికి, మత వైషమ్యాలు సృష్టించేదానికి తోడ్పడేవిగా ఉంటాయి. బయటికి మాటలు మాత్రం మేము దేశం కోసం ఉన్నట్టు, దేశ ప్రజలందరి కోసం ఉన్నట్టు, వాళ్ళ ఐక్యత కోసం ఉన్నట్టు మభ్యపెట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఈ ద్వంద్వ వైఖరి అంటే చేసేది ఒకటి, ప్రజలకు చెప్పేది ఒకటి అని చెప్పేసి ద్వంద్వ వైఖరి అని చెప్పేసి ఈ సందర్భంలో కూడా కనపడుతుంది. మోహన్ భగవత్ గారు ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంలో ఆయన ఒక ఉపన్యాసం ఢిల్లీలో చేశారు. మేము రాజ్యాంగానికి కట్టుబడి ఉంటాం అని ఒకవైపుని చెప్పాడు. అలాగే ఈ దేవాలయాలు వీటి మీద సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ నేపథ్యంలో మేము మిగతా దేవాలయాలు మసీదులు వివాదాలు జోలికి పోమని చెప్పేసి కూడా చెప్పారు. రామాలయం ఒక్కటే మేము ఆందోళన చేసాం, దాంట్లో పాల్గొన్నాం, అది పరిష్కారం అయింది. ఇక మరే ఇతర అంశాల జోలికి పోమని చెప్పేసి ఆయన ప్రకటించారు. అదే సందర్భంలో అదే ఉపన్యాసంలో మేము సంస్థగా పాల్గొన్నాం కానీ మా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకి వారికి స్వేచ్ఛ ఉంది, వారికి నచ్చిన ఉద్యమంలో పాల్గొవచ్చు. మధురలో కానీ కాశీలో కానీ ఆ దేవాలయ మసీదు వివాదాల్లో వారికి నచ్చినట్టు వాళ్ళు పాల్గొవచ్చు అని చెప్పేసి మరి ఇంకోసారి మా సంస్థ పాల్గొదు, మా సభ్యులు పాల్గొవచ్చు అని చెప్పేసి చెప్పడం అంటే దాన్ని ప్రజలు అవివేకమైన వాళ్ళని అర్థం చేసుకోలేరు అని చెప్పేసి ఆయనకి గాఢమైన నమ్మకం అన్న ఉండాలి. పదే పదే అలా చెప్తే మోసం చేయొచ్చు అని చెప్పేసి నమ్మకమైనా ఉండాలి తప్ప ఇంకోటి కాదు. అందుకనే ఈ దేశంలో ఈరోజు ఆర్ఎస్ఎస్ కానీ దాని యొక్క దాని తరఫున పరిపాలన చేస్తున్న మోడీ ప్రభుత్వం కానీ ఈ దేశ ఐక్యతను కాపాడలేదు. ఆ శక్తుల్ని భారత రాజకీయాలు వదిలించుకుంటే తప్ప దేశ సమైక్యత ముందుకు పోదని చెప్పేసి సిపిఎం ఎప్పటి నుంచి చెప్తుంది. అందుకని లౌకిక శక్తులన్నీ ఏకమై ఆ శక్తులను ప్రతిఘటించాలని చెప్తుంది. ఈ సందర్భంలో వారి ఉపన్యాసాలు, మోడీ గారి వ్యాసం చూస్తే మా అభిప్రాయం మరింత స్పష్టం, కరెక్ట్ అని చెప్పేసి అనిపిస్తుంది. అందుకని ఈ ఉద్యమాన్ని, పోరాటాన్ని రాబోయే కాలంలో కొనసాగించాల్సి ఉంటుంది. దురదృష్టవశాత్తు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి శక్తులకే ఊతమిచ్చే పద్ధతిలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు బీజేపీతో కలిసి ఇక్కడ ప్రభుత్వం నిర్వహించి వారికి లేని బలాలను చేకూర్చే కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు. అది ఆంధ్ర రాజకీయాలకి పట్టిన దుర్గతి అని చెప్పేసి, దుర్ ఆంధ్ర రాజకీయాలకి పట్టించిన దుర్గతి, తెలుగుదేశం జనసేన పట్టించిన దుర్గతి అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈ రెండో విషయం రాజకీయ విషయమే. ఈ మధ్య లోకేష్ గారు కోయంబత్తూరులో ప్రసంగిస్తూ దేశ రాజకీయాల గురించి ఆయన మాట్లాడారు. మేము బేషరతుగా ఎన్డీఏ ప్రభుత్వానికి, బీజేపీకి మద్దతిస్తున్నాం అని చెప్పి స్పష్టంగా చెప్పారు. అంటే బేషరతు అంటే ఏ కోరిక లేదు, రాష్ట్ర ప్రయోజనాల గురించి మేము అడగడం లేదు, అడిగిన రాజకీయాలకు మాత్రం సంబంధం లేదు. వారు ఈ రాష్ట్రానికి ద్రోహం చేసినా, ఈ రాష్ట్రానికి చేసిన వాగ్దానాలను అమలు జరపకపోయినా దాంతో నిమిత్తం లేదు, మేము బేషరతుగా బీజేపీకి కేంద్రంలో మద్దతు ఇస్తున్నామని చెప్పేసి ఆయన చెప్పారు. అంటే రాజకీయాలు వదిలేశారనమాట. ఓ ప్రాంతీయ పార్టీగా తెలుగు ప్రజల యొక్క ప్రయోజనాన్ని రక్షిస్తాం, ఆంధ్ర ప్రజల యొక్క ప్రయోజనాన్ని రక్షిస్తామని చెప్పేసి మొదటి నుంచి చెప్పుకున్నాం. తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రం గురించి ఏం ఆలోచించం, ఈ రాష్ట్రం గురించి కేంద్రం ఏం చేసినా ఏం చేయకపోయినా మేము మద్దతు ఇచ్చేది ఖాయమని చెప్పి చెప్పడం అంటే తెలుగుదేశం ఉనికినే ఈరోజు రద్దు చేసుకున్నట్టు అవుద్ది అని చెప్పేసి మేము భావిస్తున్నాం. రెండో విషయం ఆయన చెప్పింది ఏమిటి, కేంద్రంలో ఏ బిల్లులు తెచ్చినా కానీ బేషరతుగా మద్దతు ఇచ్చేస్తామని చెప్పి అంటున్నారు. దాని అర్థం అది. ఈ మధ్య కేంద్రంలో ఒక బిల్లు తెచ్చారు. ముప్పై రోజుల పాటు ఒక మం ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ మంత్రులు కానీ జైల్లో ఉంటే వారికి ఆటోమేటిక్గా వారి పదవి కోల్పోతారని చెప్పి ఒక బిల్లు తీసుకొచ్చారు. ఆ బిల్లు సెలెక్ట్ కమిటీలో చర్చ జరుగుతుంది. ఆ బిల్లుకు కూడా తెలుగుదేశం వారు మద్దతు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఈరోజు బీజేపీ వారు నేరం చేస్తేనే జైల్లో పెట్టక్కర్లా, నేరం చేయని వాళ్ళని కూడా సంవత్సరాల తరబడి జైల్లో పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏ నేరం చేశారని జైల్లో ఉన్నారు? ముప్పై రోజులు ఉంటేనే నేరం చేసినట్టుగా భావించి భావించాలా? ఒకవేళ అది భావించాల్సి ఉంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా నేరస్తుడిగా మనం భావించాల్సి వస్తుంది. గతంలో జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డినే కాదు, సొరేన్ని జైల్లో పెట్టారు, కేజ్రీవాల్ని జైల్లో పెట్టారు. కాళ్ళ నేరాలు ఉంటే ఆ చట్టాలు ఉంటాయి, చూసుకుంటాయి, చూసుకోవాలి కూడా. కానీ నేరంతో రుజువుతో నిమిత్తం లేకుండా ఆటోమేటిక్గా వాళ్ళు వైదొలగాల్సి ఉంటుంది ఒక చట్టం తీసుకురావడం, అది కూడా పదకొండు సంవత్సరాల తర్వాత. ఇప్పుడు వరకు జ్ఞాపకం రావాలా బీజేపీకి మోడీకి జ్ఞాపకం రావాలా? ఇప్పుడు కొత్తగా జ్ఞాపకం వచ్చి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు, ఈ రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగే ముందు అది తీసుకొచ్చి ప్రతిపక్షాలను వేధించడానికి, విక్టిమైజ్ చేయడానికి చేసిన చర్య తప్ప ఇంకోటి కాదు. దాన్ని కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ మద్దతిస్తుంది, బేషరతుగా మద్దతిస్తుంది. ఇది రాజకీయ అస్త్ర సన్యాసం చేయడం తప్ప ప్రజల ప్రయోజనాల కోసం చేసినట్టు కాదని చెప్పేసి మేము భావిస్తున్నాము. అలాగే లోకేష్ గారు అక్కడ మరొక విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. అదేమిటంటే, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మీరు బీజేపీ తోటి ఉన్నారు, మరి ఇప్పుడు ఎందుకు మళ్ళీ బీజేపీతో చేరారని ప్రశ్నిస్తే, మేము మానవులమి, మానవులు తప్పు చేస్తారు, దాన్ని దిద్దుకున్నాము, మళ్ళీ భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వాళ్ళతోటి ఉంటాం, రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత కూడా వారితో ఉంటామని చెప్పేసి అన్నారు. మేము కోరుకుంటుందంటే మళ్ళీ తప్పు చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే లోకేష్ మానవుడే కదా, మానవుడిని అని చెప్పాడు కదా. మళ్ళీ ఒక తప్పు చేసి ఆ బీజేపీ నుంచి దూరంగా వస్తే ఆంధ్ర ప్రజలకి, తెలుగు ప్రజలకి లాభం. రాజకీయాలతో నిమిత్తం లేకుండా బీజేపీకి శాశ్వతంగా గులాంగిరి చేస్తామని చెప్పడం తప్ప లోకేష్ చెప్పిన మాట రాజకీయంగా వ్యవహరిస్తాం, రాజకీయ విధానాన్ని బట్టి మేము ఏ పార్టీతో నడుచుకుంటాం అని చెప్పేసే విజ్ఞత కూడా ఆయన ప్రదర్శించలేదు. అంత గులాంగిరితనం బీజేపీకి చేయాల్సిన అవసరం ఉంది. రెండు వేల నాలుగులో దెబ్బతింది అది. తెలుగుదేశం పార్టీ ఇంకొక పార్టీ మద్దతుతోటి ఈరోజు అధికారంలో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ పరిస్థితి ఇంకా దిగజారుద్ది. రేపు తెలుగుదేశం పార్టీ బీజేపీతో అంటగాగితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ మాయమైపోద్ది. ప్రాంతీయ పార్టీలన్నింటినీ మాయం చేసి నాశనం చేసి బలపడేది బీజేపీ ఎత్తుగడ. ఆ ఎత్తుగడకు బలిగా పోయేది తెలుగుదేశం పార్టీ. అటువంటిది కాడు కూడా గమనించకుండా ఆయన ఇక జీవితాంతం శాశ్వతం బీజేపీతో ఉంటాం అని చెప్పేసి మాట్లాడటం అనేది అది రాజకీయ రాహిత్యం తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మేము భావిస్తున్నాం. అలాగే అమరావతిని సుందర నగరంగా తీర్చిదిద్దామని చెప్పేసి చెప్పారు. దాని గురించి మళ్ళీ ఇంకో సందర్భం తర్వాత ప్రస్తావిస్తాను. ట్రంప్ సుంకాల గురించి కూడా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈరోజు చంద్రబాబు కన్నా లోకేష్ గారే దాని విధానాలను చెప్పేవాడిగా ఉన్నారు కాబట్టి ట్రంప్ సుంకాల గురించి కూడా మాట్లాడారు. ఈరోజు ట్రంప్ సుంకాల మీద మేము వ్యతిరేకిస్తాం, బీజేపీ ప్రభుత్వం కూడా దాన్ని వ్యతిరేకించి వాటికి లొంగిపోకుండా ఉండాలని చెప్పేసి వైఖరి తెలుగుదేశం పార్టీ తీసుకోవాలి. దురదృష్టం ఏంటంటే ఆ వైఖరి తీసుకోవాలి. పైపెచ్చు లోకేష్ గారు అంటే ఏమంటున్నారంటే సుంకాలు వచ్చినా దాన్ని తట్టుకునే చర్యలు తీసుకుంటాం అంటున్నాడు తప్ప సుంకాలను ప్రతిఘటిస్తామని అని చెప్పేసి అనలా. ఆ తట్టుకో ఏం తట్టుకుంటాడో ఇప్పటి వరకు ఆయన ఏం చెప్పలే. ఈ రాష్ట్రంలో చేపల చేపల చెరువులు దాదాపు ఐదు లక్షల ఎకరాలు, ఐదు లక్షల మంది రైతులు, రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఐదు లక్షలకు పైగా మంది రైతులు వేస్తున్నారు. ఈరోజు రొయ్యల పరి పరిశ్రమ కొలాప్స్ అయిపోయే పరిస్థితి ఈరోజు ఉంది. చిన్న చిన్న రొయ్యలు ఉత్పత్తి చేసుకునే వాళ్ళు ఎవరైనా కొంత నిలబడే అవకాశం ఉంటుంది తప్ప కాకపోతే పెద్ద సైజు రొయ్యలు ఎక్కువ ఉత్పత్తి చేసేవాళ్ళు నిలబడగలిగిన పరిస్థితి లేదు. ఆ ట్రంప్ సుంకాలను వ్యతిరేకించి వాటిని పక్కన పెట్టకపోతే మనకు నష్టం జరుగుద్ది. మరి దానికి ఏం చేస్తున్నారు అనేది బీజేపీ ఏం చేస్తుందో అడిగే దమ్ము ధైర్యం కూడా లేకపోతే ఉపయోగం ఏముంది? అలాగే ఆంధ్రదేశంలో మరొక ముఖ్యమైన అంశం ఈ ట్రంప్ సుంకాలతోటి డైరీ పరిశ్రమ డైరీ పరిశ్రమ మొత్తం యాభై లక్షల మంది రైతులు ఉన్నారు. ఈ సుంకాలతోటి కాకపోయినా ట్రేడ్ ఒప్పందంలో ఈ పాల ఉత్పత్తులను దిగుమతి చేసుకునే దాని మీద సుంకాలు రద్దు చేస్తామని చెప్పి రద్దు చేయాలని అమెరికా అడుగుతుంది. కేంద్ర ప్రభుత్వం రద్దు చేసే అవకాశం కూడా కనపడుతుంది. మరి దిగుమతుల మీద సుంకాలు రద్దు చేసే పరిస్థితి వస్తే మన రాష్ట్రంలో యాభై లక్షల మంది పాల రైతులు పూర్తిగా దెబ్బతినిపోతారు. వాళ్ళ మీద ఆధారపడిన కంపెనీలు కూడా ఒడిదుడుకులకి గురవుతాయి. దీని గురించి ఏం చేస్తారని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పలేదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే అన్ని విషయాల మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ రాజకీయాలను వదిలేసింది. బీజేపీకి ఈరోజు గులాంగిరి చేసి అది ఎలా చేస్తే దానికి తందాన అనడం తప్ప ఇంకొక రాజకీయం లేకుండా ఉంది. ఇది మంచిది కాదు ఒక రాజకీయ పార్టీగా. అందుట్లో చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీకి ఇంత స్థాయికి దిగజారాల్సిన అవసరం లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇక చివరి అంశం ఏంటంటే ఈ ఋషికొండ రిసార్ట్స్ విషయం. ఋషికొండలో ఒక అధునాతనమైన పాతకాలపు రాజమందిరాలు కట్టినట్టు కట్టాడు జగన్. ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారని చెప్పేసి చెప్తున్నారు. అది ఆ రోజు టూరిస్ట్ కేంద్రంగా కట్టామని చెప్పేసి జగన్ చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో జగన్ ప్రభుత్వమే దాన్ని ఎలా వినియోగించాలని ఒక కమిటీ, ఆఫీసర్స్ కమిటీ వేసింది. ఆ కమిటీ సీఎం క్యాంప్ ఆఫీసుల్ని ఉన్నతాధికారుల యొక్క క్యాంప్ ఆఫీసుగా దాన్ని నిర్వహించాలని సిఫార్సు చేసింది. ఈ లోపల జగన్ గారు ఇంటికి చేరారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు దాన్ని చాలా పెద్ద ఎలక్షన్ ఇష్యూస్గా చేసి ఎలక్షన్లో పాల్గొంది. ఇప్పటికీ దాని మీద ఏమి నిర్ణయం తీసుకోలేదు. ఈ మధ్య తెలుగుదేశం ప్రభుత్వం కూడా దాన్ని ఎలా వినియోగించాలి అని చెప్పేసి దాని మీద ఒక మంత్రుల కమిటీ, ముగ్గురు మంత్రులతో కమిటీ వేసింది. మన ఉప ప్రధాన ముఖ్యమంత్రి గారు ఆ ఋషికొండ రిసార్ట్స్ను చూసి ఆయన కూడా ఒక ప్రకటన చేశారు. దాన్ని కళ్యాణ మంటపంగా వాడుకోవాలి అని చెప్పేసి ఆయన సూచన చేశారు. కాన్ఫరెన్సులకి, ఎగ్జిబిషన్లకి, పెళ్ళిళ్ళకి అద్దెలకు ఇచ్చుకునే కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆయన సిఫార్సు చేశారు. ఎంత సిగ్గుచేటుగా ఉందండి. అంత దుర్మార్గంగా ఖర్చు పెట్టి అవినీతి కూడా జరిగిందని చెప్పేసి ప్రచారం చేసి అది జగన్ ప్రభుత్వం చేసిందని చెప్పాము. మేము కూడా చెప్పాం గట్టిగా, తెలుగుదేశానికన్నా ముందు నుంచే చెప్పాము. కానీ అంత ప్రజల సొమ్ముని ఖర్చు పెట్టి దాన్ని ఎలా వినియోగించుకోవాలో తేల్చుకోవాలి అంత దుర్గతిలో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే ఉపయోగం ఉంది. దానికి ఒక మంత్రుల కమిటీ వేసే పరిస్థితికి వచ్చింది. అందుకని మొదటి విషయం ఏంటంటే దాన్ని ఏ కళ్యాణ మండపానికో అద్దెలకు ఇచ్చుకునే కార్యక్రమం చేయడం మంచిది కాదు, మేము వ్యతిరేకం.
ఆ ఋషికొండ మీద కళ్యాణ మండపం పెడితే ఏ సామాన్యుడికి అది అందుబాటులో ఉంటుంది? ప్రధానమంత్రులు, మంత్రులు, ముఖ్యమంత్రులు, వాళ్ళ పిల్లలు, మనవాళ్ళు, మనవరాళ్ళు, ఇటువంటి వాళ్ళు అక్కడ పెళ్ళిళ్ళు చేసుకునేది. నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఆ భవనం కట్టింది. అందుకని ప్రజల సొమ్ముని జగన్ మంత్రులు, అధికారులు అక్కడ అనుభవించడానికి దాన్ని వినియోగించాలని ప్రయత్నం చేస్తే, ఇప్పుడు ప్రైవేటుగా ధనవంతులను ఉపయోగించుకునేదానికి దాన్ని మళ్లించాలని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి గారి సూచనగా ఉంది. బహుశా మంత్రుల కమిటీ ఉప ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత దానికి భిన్నంగా చేస్తారా లేదా అనేది నాకు అనుమానం ఉంది. మేము మాత్రం దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మా సూచన ఏంటంటే ఆ రిసార్ట్స్ని అంత పెద్ద ఖర్చు పెట్టి చేశారు కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడాలి, దేశ ప్రజలకందరికీ కూడా ఉపయోగపడినా మాకు అభ్యంతరం లేదు. అందుట్లో కొత్త తరానికి, యువతరానికి ఉపయోగపడాలి. అందుట్లో మన దేశం, మన రాష్ట్రం ఆర్థికంగా, సామాజికంగా, విజ్ఞానపరంగా అభివృద్ధి కావడానికి అది తోడ్పడాలి. దానికి మా సూచన ఏంటంటే దాన్ని ఒక అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఒక సైన్స్ ఆర్ట్ హెరిటేజ్ మ్యూజియంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మా అభిప్రాయం. సైన్స్ మ్యూజియం, దాంట్లోనే ఆర్ట్, దాంట్లోనే హెరిటేజ్, ఈ మూడు కలిపి మీరు, నేను కూడా బయట నుంచే చూసాను, లోపల చూడలేదు. కానీ పత్రికలు, మీడియా, టీవీలో అవి చూస్తే అది మనం కళ్ళు చెదిరేంతగా కట్టారు. దాన్ని అనుభవించేది మన మన పిల్లలకి ఇవ్వడం మంచిది. ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర యువకులు, అందుట్లో పసిపిల్లలు, వాళ్ళు ఆ సైన్స్ మ్యూజియానికి వాటికి వెళ్ళి వాళ్ళు నేర్చుకునేదానికి అది అవకాశం ఉంటుంది. అందుకని ఒక సైన్స్ ఆర్ట్ హెరిటేజ్ మ్యూజియంగా దాన్ని తీర్చిదిద్దాలని కోరుతున్నాను. సైన్స్ ఆర్ట్ హెరిటేజ్ మ్యూజియంలో కొత్త కాదు, అంతర్జాతీయ ప్రమాణాలు కలిగినటువంటి మ్యూజియంలు బెంగళూరులో ఉంది, చెన్నైలో ఉంది, అలాగే ఢిల్లీలో ఉంది, ముంబైలో ఉంది, ప్రతి నగరంలో ఉంది. కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, మన రాష్ట్రానికి కూడా అటువంటి హంగులు కుదుర్చుకోవాలి. గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దాం అనుకున్నప్పుడు అది కళ్యాణ మండపాల కోసం వాడుకోవడం, అందుకే నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము ఖర్చు పెట్టడం అనేది దుర్వినియోగం అవుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈ సందర్భంలోనే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అమరావతి సుందర నగరంగా తీర్చిదిద్దుతూ ఉంటున్నారు. తీర్చిదిద్దాలి కూడా, రాజధాని నగరం పెడుతున్నారు కాబట్టి. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ పిల్లలకు ఉపయోగపడే పద్ధతిలో ఒక అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఒక సైన్స్ మ్యూజియం, ఒక జూ, ఒక బొటానికల్ గార్డెన్స్ కూడా డెవలప్ చేయాలని చెప్పేసి ఇది ఈ పిల్లలకి సైన్స్ పట్ల ఆసక్తి కలిగే అంశాలు. నా చిన్న వయసులో నన్ను మా వాళ్ళు మద్రాసు తీసుకెళ్తే అప్పుడు ఈ సూ జూ బొటానికల్ గార్డెన్ తెలియదు. సచిన్ కాలేజీ బతికిన కాలేజీ. సచిన్ కాలేజీ అంటే బొటానికల్ గార్డెను, బతికిన కాలేజీ అంటే జూ. కాబట్టి ఆర్ట్ మ్యూజియం ఇటువంటి వాటిని ఒక రకంగా ఉండేది. ఆ రకంగా మనం అందరం బస్సు మా తరం అంతా నేర్చుకుంది. ఇప్పుడు అమరావతిలో అటువంటివి, అలాగే రాయలసీమలో కూడా ఒక సైన్స్ మ్యూజియం పెట్టాలి. కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్, కొత్తగా నిర్మాణం కాబోయే అమరావతికి అంతర్జాతీయ ప్రమాణాలు రావాలంటే ఇవి కూడా ఉండాలని చెప్పేసి అది అందుట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు quantum physics, quantum mechanics, quantum computing వీటన్నిటి గురించి మాట్లాడుతున్నారు. అటువంటి అటువంటివన్నీ పిల్లలకి ఆసక్తి కలగాలంటే సైన్స్ మ్యూజియంలు కావాలి, మంచి అంతర్జాతీయ స్థాయి కలిగిన జూలు కావాలి, బొటానికల్ గార్డెన్స్ కావాలి, వృక్షశాస్త్రం, ఇవన్నీ వాటి పట్ల ఆసక్తి కలగాలంటే వీటి గురించి కూడా ఆలోచించాలని. ఎందుకంటే సందర్భం వచ్చింది కాబట్టి ఋషికొండ రిసార్ట్స్ని ఏ రకంగా వినియోగించాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు కాబట్టి ఆ సందర్భంలో ఇవన్నీ కలిపి ఆలోచించాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.
సరే, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకి ఇవ్వడం మీద పీపీపీ వేరు, ప్రైవేటీకరణ వేరు, రెండింటికి అర్థాలు కూడా తెలియట్లేదు, comment చేస్తున్నారు. నేను లోకేష్ మాట్లాడా, ఏం చెప్తారు?
మనకి మనకి ఆయన విజ్ఞానం నేర్పితే బాగుండేది. పీపీకి పీపీపీ అంటే ప్రైవేట్, ప్రైవేట్ ఏంటిదంటే ఆయనకి అమ్మేయడం, పీపీపీ అన్నా దాదాపు అదే, కాకపోతే మోసం చేయడం, దానికి దీనికి వ్యత్యాసం.
సార్, అమరావతికి సంబంధించి
ఇది ఈ పీపీపీ అనేది ఇవాళ ఎక్కడో చూశాను వైఎస్ఆర్పి వాళ్ళు విమర్శ చేస్తున్నట్టుగా, వాళ్ళు చేసిన పని ఇదే. అందుకని తెలుగుదేశానికి వైఎస్ఆర్పీకి ఈ పార్టీలకి ఏమి వ్యత్యాసం ఏమీ లేదు. దొరికినంత దోచుకోవడం, అమ్ముకోవడం, ప్రైవేట్ మిత్రులకు ఇచ్చుకోవడం, దానికి ముద్దు ముద్దు పేర్లు పెట్టుకోవడం తప్ప ఇంకోటి ఏమి కాదు. వైద్యం, విద్య అసలు ప్రైవేట్ రంగంలో ఉండకూడదు, ప్రభుత్వ రంగంలో ఉండాలి. అది మెడికల్ కళాశాలలే కాదు, స్కూళ్ళు, కాలేజీలు ఏవైనా ఆ రకంగా ఉంటేనే అందరికీ సమానమైన విద్య పద్ధతిలో విద్య వైద్యం వస్తుంది తప్ప లేకపోతే రాదు. ఆ విషయంలో బీజేపీ అందరికన్నా అగ్రభాగాన ఉంది. ఇప్పుడు ఆ పంచన చేరి ఉన్నారు కాబట్టి వీరు కూడా ఆ విధానాల్ని అనుసరిస్తున్నారు.
అమరావతికి సంబంధించి ముందు అమరావతి ప్రకటించినప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఒక ఎకరం కూడా మళ్ళీ అవసరం లేకుండా ఇప్పుడే ల్యాండ్ పూలింగ్ చేసి అమరావతి అంతర్జాతీయ స్థాయిలో కడతామని చెప్పారు. కానీ పది పన్నెండేళ్ళు కూడా కాకముందే మరోసారి రెండోసారి ల్యాండ్ పూలింగ్కి సిద్ధం అవుతుంది ఏం చెప్తారు?
ఒకటి ల్యాండ్ పూలింగ్ కానీ లేకపోతే ల్యాండ్ అక్విజిషన్ కానీ రైతుల ఆమోదంతో జరగాలి. రెండవది, రెండు వేల పదమూడు చట్టం ప్రకారం పూర్తి నష్టపరిహారం ఇవ్వాలి. మూడవది, ఇప్పటికే వ్యవసాయం వాటన్నిటికీ తోడ్పడే భూముల్ని మినహాయించాలి. పర్రలుగాను దేనికి పనికిరాని ప్రాంతాల్లో ఆ భూములు తీసుకుని వాళ్ళు ఏమైనా పారిశ్రామిక అవసరాలు, పబ్లిక్ అవసరాలని కుదుర్చుకోవాలి. ఇది మా విధానం. ఇప్పుడు అమరావతిలో సేకరించేది ఈ విధానం కాదు. ప్రజల సొమ్ముని, ప్రజల యొక్క భూములను చవకగా తీసుకుని ఆ చవకైన భూముల్ని ప్రియంగా అమ్ముకొని ప్రభుత్వానికి ఆ తేడాని ఆదాయంగా సమకూర్చుకోవడం అనేది ఈరోజు భూములు ఉంది. అంటే ప్రభుత్వం ఏం ఖర్చు ఉండదు, వాళ్ళ ఆస్తి ఉండదు, ప్రజల ఆస్తిని తీసుకుంటారు పూలింగ్ పేరుతోటి, అదే ప్రైవేట్ వారికి అమ్ముతారు. ఎక్కువ కమ్మితే ఆ డిఫరెన్సు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, తక్కువ కమ్మితే తన మిత్రులకి ఆదాయం, ప్రజల సొమ్ము మిత్రులకి ఇచ్చినట్టు అవుతుంది. ఈ రెండు రకాలుగా వారికి లాభం. ఇది పూలింగ్ యొక్క సారాంశం. అటువంటి పూలింగ్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు ముప్పై వేల ఎకరాలు కూడా ఎందుకో పర్పస్ ఏమిటో చెప్పకుండా ఆ రకంగా రైతులను తీసుకోవడం వ్యతిరేకం. అయితే ఇక్కడ ఒక ఒక వాతావరణం ఎటువంటిది వస్తుందంటే, ఇది తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది, జగన్ ప్రభుత్వం బాగానే ఉంది, జగన్ అంతే, తెలుగుదేశం అంతే, డిగ్రీ ఆఫ్ డిఫరెన్స్ బీజేపీ అంతే, అన్ని చోట్ల అదే పని చేసింది. ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా మేము వ్యతిరేకించాం, ఆయన కూడా చేశారు. కాబట్టి ఈ పార్టీలు ప్రజల సొమ్ముని ప్రజల భూముల మీద వ్యాపారం చేసుకోవాలి, దాంతో ప్రభుత్వాన్ని నడపాలి, దాంతో మిత్రుల్ని పెంచుకోవాలని చెప్పేసి వైఖరి దానిలో భాగంగానే ఈ భూమి అక్విజిషన్స్ కానీ భూమి పూలింగ్ కానీ ఉంది. భూమి అక్విజిషన్ అయితే ఒక చట్టం ఒక ప్రకారం పోవాలి, భూమి పూలింగ్ అయితే ఇంకా సులభం అవుద్ది. అందుకని ఆ ప్రాంతంలో ఉండే యాభై శాతం అరవై శాతం అంగీకరించాలి ఇట్లాంటి ఏమి లేకుండా భూమి పూలింగ్ పేరుతోటి రైతుల్ని అదిరించి బెదిరించి స్వాధీనం చేసుకోవడానికి అదొక సులభమైన మార్గంగా ఉంది. అందుకని ప్రభుత్వాలు ల్యాండ్ అక్విజిషన్ కన్నా ల్యాండ్ పూలింగ్ మీద ఈరోజు ఆసక్తి చూపిస్తున్నారు. చంద్రబాబు కూడా ఆ రకంగానే ఆసక్తి చూపిస్తున్నాడు.
అంటే ఇప్పటికే చాలా వరకు ప్రభుత్వ భూములు ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టింది లక్షల ఎకరాలు. ఇప్పుడు కూడా ఇంకా అదే కంటున్నారు. vijayawadaలో కూడా ఆర్టీసీ స్థలాన్ని లులు మార్ట్ అంటే ఇలా ఇలాంటి ప్రైవేటు సంస్థలకి ప్రభుత్వం చా కార్చౌకు ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు?
వాళ్ళ అభివృద్ధి పేరుతో అని చెప్పేసి వారు అభివృద్ధి కోసమే ఇవన్నీ ఇస్తున్నాం, ఇక్కడ ఏదో మాల్కి ఇచ్చారు, మాల్కి ఇచ్చారో ఇవ్వలేదు ఇస్తామని చెప్పి అంటున్నారు. ఇప్పుడు రోజు పేపర్లో వస్తున్నాయి. అభివృద్ధి పేరుతోటి రైతుల్ని వెళ్ళగొట్టడం, రైతులకు సరైన నష్టపరిహారం, వాళ్ళకి ఎంత నష్టపోతున్నారో అంతకన్నా ఒక పైసా ఎక్కువ లాభం జరిగేట్టుగా నష్టపరిహారం ఇవ్వకుండా తీసుకోవడం అనేది ఏమైనా నిజమైన అభివృద్ధికి కూడా అలా తీసుకోవడం మేము వ్యతిరేకం. ఇక మిత్రులకి సేవ చేయడానికి, మిత్రులకు లాభం చేయడానికి, బినామీలతోటి లాభం చేసుకోవడానికి అనేక ప్రాజెక్టుల పేరుతోటి, డెవలప్మెంట్ పేరుతోటి ఆ రకంగా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారి హయాంలో వేల ఎకరాలు ఆ రకంగా ఇచ్చారు, చాలా పార్కుల పేరుతోటి, ఎక్కడా పదవి లేవు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ యాభై వేల ఎకరాలు తీసుకొని ఆ తొమ్మిది పట్టణాలని సింగపూర్లని, అంటే సింగపూర్ లేదు, పట్టణాలు లేవు, ఇప్పుడు వరకు ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు ఇరవై వేల ఎకరాలు అంటున్నారు. ఇరవై ఆరు ఐదేళ్ల తర్వాత ఎవరుంటారో ఎవరు ఉండరు. ఐదు వేల ఇరవై వేల ఎకరం ఏమవుద్దో. ఈ లోపల ఇవన్నీ చేతులు మారి డబ్బులు మాత్రం చేసుకుంటారు. ఈ కొత్త కొత్త పాత పాత ప్రభుత్వ హయాంలో కొంతమంది సంపన్నులు అయితే, ఇప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో ఇంకో ఇంకో బ్యాచ్ ఆ రకంగా ప్రజల సొమ్ము.